కళ్యాణ గుణార్థ కామితార్థ ప్రదాయనే మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజ హిరణ్యపాత్రం మదో సముదాతి మదమిదం కర్పూర మంగళ నీరాంజన దీపం దర్శయామి. రక్షాబంధం వాంఛాఫల సిద్ధిరస్తు అష్టైశ్వర సిద్ధ్యర్థం శ్రీవర్చస్యమాయుష్యమారోగ్య శోభానవశతం సువర్ణ కలశాన్ని తథాస్తు. సర్వే. దాన్ని ముట్టాను.
तच्चक्षुर्देवहितं पुरस्ताच्छुक्रमुच्चरत् पश्येम शरदः शतं जीवेम शरदः शतं शृणुयाम शरदः शतं प्रब्रवाम शरदः शतं वीरं पश्येमाक्षभिर्यत्रा।
आत्मानंदगिरी स्वामी जी की, आत्मानंदगिरी स्वामी जी की, सद्गुरुनाथ महाराज की जय। ओम तच्चक्षुर्देवहितं पुरस्ताच्छुक्रामुच्च
गुरुदेवहितं पुरस्तात् शुक्रमुच्चरत् पश्येम शरदः यश्च शरदः शतम्।
अन्यदेकमां चालु।
अन्यदेकम्। अस्ति अस्ति।
आप माला डाल।
ఓం స్వాహా.
भूर्भुवः स्वः।
देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा।
స్వాహా.
घी की आहुतियां देंगे महाराज।
కొద్దిసేపు అందరం సైలెంట్ గా ఉందాము. కేవలం ఇక్కడే ధ్యానం పెడతారు.
स्वाहा आहुति दे दीजिए, स्वाहा पे आहुति दे दीजिएगा।
ఆశీర్వదించి
ओम ओम भूर्भुवः स्वाहा तत्सवितुर्वरेण्यं
స్వాహా. भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा।
स्तोतामया
वरदा वेदमाता प्रचोदयन्तां पावमाये द्विजानाम् आयुः प्राणं प्रजां पशुं कीर्तिं द्रविणं ब्रह्म वर्चसं स्वाहा।
ओम बाहो राजन्यः
विश्वनाथ
ओम ब्रह्मन् ब्राह्मणो ब्रह्मवर्चसी जायताम् आराष्ट्रे राजन्यः शूरैषभ्यो दिव्याधि महारथो जायताम् दोग्धे धेनुर्मूढानध्वानाशो सप्तिः पुरन्धियोष विष्णोरतिष्ठाः सभेयो युवास्य यजमानस्य वीरो जायताम् निकामे निकामेनः पर्जन्यो वर्षतु फलवत्यो नोषधयः पच्यन्ताम् योगक्षेमो नः कल्पतां स्वाहा। ॐ ईशावास्यमिदं सर्वं यत्किञ्च जगत्यां जगत् येन त्यक्तेन भुञ्जीथा मा घृतः स्वाहा। ॐ अग्ने नय सुपथाराये स्वामिष्वाणि देवमयुना ॐ अग्निमीडे पुरोहितं यज्ञस्य देवमृत्विजां होतारं रत्नधातमं स्वाहा। ॐ स नः पितेव सोनवेग्ने सोमायनो भव सचस्वानः स्वस्तये स्वाहा। ॐ सूर्या चन्द्रमसा
यथा पूर्वमकल्पयत् दिवं च पृथिवीं चान्तरिक्षमधु स्वाहा।
ॐ त्र्यम्बकं ॐ यज्जाग्रतो दूरमुदैति दैवं तदु सुप्तस्य तथैवैति दूरङ्गमं ज्योतिषं ज्योतिरेकं तन्मे मनः शिवसङ्कल्पमस्तु स्वाहा।
ॐ येन
कर्माण्यपसो मयि यज्ञे कुर्वन्ति विदधे सुधीराः। यदपूर्वं यक्षमन्तः प्रजानां तन्मे मनः शिवसङ्कल्पमस्तु स्वाहा।
ॐ यज्ञानमुदचेतो दृशिष्य यज्ज्योतिरन्तरमृतं प्रजासु यस्मान्नरिते किञ्चन कर्म क्रियते तन्मे मनः शिवसङ्कल्पमस्तु स्वाहा।
तस्य कर्मणो
शरीरिजं यद्वान्यो न विहाकरम् अग्निष्टस्पृष्टकृतिविद्या सर्वं सृष्टं सुहृतं करोतु मे। अग्नये स्पृष्टकृते सुहृतहुते सर्वप्रायश्चित्ताहुतीनां कामानां समर्थय।
ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎంతో సంతోషకరమైనటువంటి విషయము, మన రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు గెలిచారు. ఎంతో సాత్వికులు, ధా ధార్మికులు వారు కూడా. ఎందుకంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే, ధార్మికులకే ముందు స్థానం ఇస్తారు. అలాగే వీరు కూడా మన సమాజానికి, దేశానికి కూడా ఎంతో పేరు తెచ్చేవారుగా కీర్తి ప్రతిష్టలు పొందాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
రామడుగు ప్రాజెక్టు గ్రామంలో ఈరోజు సద్గురు సేవాశ్రమంలో మరి వేద పాఠశాల ప్రారంభోత్సవము, అదేవిధంగా గోశాల యొక్క ప్రారంభోత్సవము, మరి ఇక్కడ యజ్ఞాన్ని చేయడము, దీంట్లో నేను భాగస్వామ్యం కావడము, మరి నాతో పాటు వచ్చినటువంటి మా కాంగ్రెస్ శ్రేణులు పేరు పేరున శేఖర్ గౌడ్ గారికి, ముప్పగంగారెడ్డి గారికి, గోపి గారికి, మరి మన పెద్దలైనటువంటి అందరికీ, ఎర్రన్న గారికి, మరి మీ గ్రామస్తులు మహేందర్ గారికి, లింగారెడ్డి గారికి,
మన గ్రామ అభివృద్ధి కమిటీ ముందడుగు వేసింది వారికి.
కమిటీకి కమిటీకి పేరు పేరున సర్పంచ్ గారికి, మరి ఇక్కడ గురువర్యులు, మీ ఆశ్రమ వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు సోదరిమణులకు, మీ గురూజీ, వాళ్ళ పిల్లలు ఏమంటారు, బ్రహ్మచారిణులు, బ్రహ్మచారులు అందరు కూడా చేతులెత్తి నమస్కారం.
బ్రహ్మచారులు బ్రహ్మచారులు.
ఇది చాలా మంచి కార్యక్రమం. అంటే నిజంగానే మనము ఈ వెస్ట్రన్ కల్చర్లో మన భారతదేశ సంస్కృతిని చాలామంది మర్చిపోతున్నారు. అంటే మేము చిన్నప్పుడు కూడా అంటే మా ఇంట్లో చెప్పేవాళ్ళు ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా, భగవద్గీత చదవడము, భాగవతం చదవడము, రామాయణము, మహాభారతము. ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది మన స్కూల్ పిల్లల్ని అడిగితే భారతం గురించి చెప్పరు. కొంచెం రామాయణం గురించి కొంతవరకు తెలుసు, కానీ భారతంలో దుర్యోధనుడు ఎవరో తెలియదు, ధర్మరాజు ఎవరో తెలియదు, శ్రీకృష్ణుడు అంటే ఇలాంటి అంటే మన మైథాలజికల్ ఈ స్టోరీస్ ఏదైతే ఉందో, మహాభారతం అయితే చాలామందికి, మన భాగవతం అయితే చాలామందికి తెలియదు. సో ఇలాంటి సందర్భంలో నిజంగానే పూర్వం ఒకప్పుడు ఇట్లనే హిందూ మతానికి ప్రమాదం ఉందని తెలుసుకొని మరి ఆదిశంకరాచార్యుడు మొత్తం కేరళ నుండి మరి దేశమంతా తిరిగి, అప్పుడు భారతదేశం చాలా పెద్దది, ఆ టిబెట్, ఈ బర్మా ఇవన్నీ కూడా, ఈవెన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అంతా కూడా చాలా ఉపఖండము భారతదేశం అంతా తిరిగి మరి ఈ శక్తిపీఠాలను స్థాపించి ఇప్పుడు ఉన్నటువంటి శక్తిపీఠాలన్నీ కూడా శంకరుడి దేవుని అయితే ఏంది, మరి మా అమ్మవారి అయితే ఏంది, శక్తిపీఠాలన్నీ కూడా ఆది శంకరాచార్యుడు అప్పుడు స్థాపించి మళ్ళీ మన హిందూ మతం గురించి ప్రపంచవ్యాప్తంగా చేసినట్టు నా సందర్భంలో మరి మళ్ళీ ఇలాంటి వేద పాఠశాలలు మా నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కొద్ది రోజులకే మరి మొట్టమొదటిసారి రామడుగు గ్రామంలో ఎందుకు అంటే నిజంగా రామడుగు గ్రామం అంటే నాకు నిజంగా నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అంటే ఇక్కడ చాలా ప్రేమతో ఉన్నటువంటి ప్రజలు ఉంటారు. ఇక్కడ రామాలయము, మరి రాముడు ప్రాజెక్టు, మరి అంటే దాన్ని ఏమంటారు, ఒక నాభి లాంటిది ఇది మా కాన్స్టిట్యున్సీ. నేను ఎన్నోసార్లు ఇక్కడ చెప్పాను కూడా. ఎందుకంటే ఎటు చూసినా ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఉంటుంది ఈ గ్రామం మా కాన్స్టిట్యున్సీకి. అంటే మనకు మనిషి శరీరానికి నాభి ఉంటుంది కదా, అట్లా అన్నట్టు ఈ అలాంటి ప్రాంతం. ఇక్కడ రాజకీయ చైతన్యం ఎక్కువ, నాకు మొదటి నుండి ఇక్కడ పాపం మన అభిమానించే ప్రజలు కూడా ఎక్కువ. కాబట్టి ఈ గ్రామంలో ఈ పుణ్య కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం, మరి ఇక్కడ వేద మంత్రాలతో ఇక్కడ యజ్ఞం ప్రారంభించడం, ఇది నిజంగానే చాలా శుభసూచకం. అంటే మన గ్రామ గ్రామానికే కాకుండా, నాకే కాకుండా నిజామాబాద్ రూరల్ ప్రజలకు కానీ మరి నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా అందరికీ కూడా శుభం జరుగుతుందని భావిస్తూ, తప్పకుండా ఇవాళ అంటే ఇప్పుడు ఈ గోశాల కూడా ఇవాళ మనం నిజంగానే అంటే ఈ ఒకప్పుడు సేంద్రియ వ్యవసాయం వైపు చాలా చేసేవాళ్ళం మనం. అంటే ఆవు అంటే పాలు పనికొస్తాయి, మూత్రం పనికొస్తుంది, పేడ పనికొస్తుంది. సో పేడని ఇల్లు వాకిలి అలగడం అలకడానికి కానీ మనం పూజ చేసుకోవడానికి కానీ కూడా ఎరువుగా వాడడం కానీ ఇవన్నీ కూడా అంటే ఈ ఆవుల వల్ల మనకు సేంద్రియ వ్యవసాయ వ్యవసాయం బాగా అభివృద్ధి చెంది మరి ఫర్టిలైజేషన్ అంత ఫర్టిలైజర్ వాడడం కూడా తగ్గి మరి మంచి ఏమంటారు ఆహార ధాన్యాలను ప్రొడ్యూస్ చేసుకునే ఆర్గానిక్ ఫార్మింగ్ ఇప్పుడు నిజంగా కూడా గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది. సో ఇది ఒక మంచి ఆలోచన. మరీ ముఖ్యంగా ఇక్కడ పిల్లలు సన్యాసినులు, బ్రహ్మచారి సారీ బ్రహ్మచారులు బ్రహ్మచారులు పిల్లలు వీళ్ళు వీళ్ళ ద్వారా తప్పకుండా ఈ హిందూ మతం కానీ మరి అదేవిధంగా ఈ వేదాలను కానీ ప్రజలకు ముందు ముందు ఇంకా తీసుకెళ్తారని చెప్పి ఇది ఒక మంచి ఆదర్శవంతమైన ఆశ్రమంగా ఎదగాలని కోరుకుంటూ, మరి ప్రభుత్వ పరంగా నా పరంగా దీనికి ఏం అవసరం ఉన్నదో తప్పకుండా నా శాయశక్తులా నేను చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక్కడ ప్రజ ప్రజల పరిపాలన ఏర్పడ్డది, ఈ గడిల పాలన నియంత్రిత పాలన పోయింది. మనం అప్పుడు చూసినాం ఆల్రెడీ కేసీఆర్ బద్దలు కొట్టినాం ఆ గడిలన్నింటినీ, మళ్ళీ వాళ్ళ ఏపీపీఎస్సీని కూడా ఇది చేసుకున్నాం, ప్రక్షాళన చేసినాం. కాబట్టి మనకు రాబోయే తప్పకుండా ఈ మన గ్రామానికే కాకుండా నియోజకవర్గానికి కూడా అన్ని మంచి జరుగుతాయని చెప్పి భావిస్తూ, నిజంగానే నేను ఇక్కడ అంటే దైవ సాక్షిగా చెప్తా ఉన్నాను, మరి రా మన నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చుకుంటానని చెప్పి మరి ప్రజలకు సేవ చేస్తానని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి ఇది సుదీర్ఘంగా అంటే నాన్ స్టాప్గా ముందుకు వెళ్ళి ఇంకా రోజు రోజు పురోగతి చెందుతుందని చెప్పి మనసారా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
మన సర్పంచ్ గారికి, వీడీసీ గారికి కూడా చాలా ధన్యవాదాలు. గ్రామ పెద్దలకి చెప్తూనే ఎంతో సంతోష చాలా సంతోషపడ్డారు. దీన్ని ఖచ్చితంగా తలపెడదాము, మనం ముందుకు తీసుకెళ్దాము అన్నారు. అందరూ ఎక్కడున్నారో కనిపించడం లేదు కాబట్టి పేరు పేరున మన ఊరు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
यदरिद्रमासीत्रेण तदेषां निहितं गुहाभिः। ॐ अथ जटापाठः। ॐ बृहस्पते प्रथमं प्रथमं बृहस्पते बृहस्पते प्रथमं प्रथमं वाचा वाचं प्रथमं प्रथमं वाचः वाचोऽग्रमग्रं वाचो वाचोऽग्रम् अग्रं
యజమానస్య కామాః ఓం
सन्तु यजमानस्य कामाः। ॐ पूर्णाः सन्तु यजमानस्य कामाः। स्वस्ति। ॐ स्वस्ति। ॐ स्वस्ति।
మళ్ళీ మీ ఐదేళ్ల పాలన ఎంతో నిర్విఘ్నంగా నిర్విర.